KARUNAKAR SUGUNA అనేటోడు అమీర్పేటలో ఓ సందులో ఒక చిన్న ఆఫీస్ పెట్టుకొని, ఒక ఇద్దరు ముగ్గురు లేడీస్ని పెట్టుకొని, ఆడు ఆఫీసులో లేడీస్ పెట్టుకొని ఏం చేస్తాడో తెలియదు, పక్కన కూర్చోబెట్టుకొని క్రైస్తవుల పట్టణ అపహాస్యం చేసుకుంటూ బైబిల్ని చూపించి దీని మీద ఉచ్చబోయండి, తొక్కండి అనుకుంటూ క్రైస్తవుల పాస్టర్లను ఉచ్చదాగండి అనడము, చెడ్డ మాటలు, బూతు మాటలు సంబోధిస్తూ ఆడు దళిత క్రైస్తవులనే టార్గెట్ చేసి కించపరుస్తూ ఉన్నాడు. అయితే KARUNAKAR SUGUNA అనే వాని పైన మన క్రైస్తవ సోదరులు చాలా ఏరియాలో చాలా కేసులు పెట్టారు. కానీ ఇక్కడ ఉన్న గవర్నమెంట్ వాళ్ళు KARUNAKAR SUGUNA అనే వాని మీద కేసులు ఎందుకు తీసుకోవట్లేదు, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, అక్కడ లలిత్ కుమార్ అంటూ మీద ఎందుకు కేసులు తీసుకోవట్లేదు, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు మాకు అర్థం కావట్లేదు. నేను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవ సోదరులందరికీ నేను అప్పీల్ చేస్తున్నా, ఈ KARUNAKAR SUGUNA అంటూనే అంతు చూద్దాం. వాడు మనల్ని తాగమన్నాడు కదా, మనమే వెళ్ళి ఒకసారి తాగిద్దాం, వానికి టేస్ట్ ఎట్లుందో చూపిద్దాం, దళిత క్రైస్తవుల టేస్ట్ ఎట్లుంటుందో వానికి ఒకసారి చూపిద్దాము. చెత్తనా కొడుకు, ఫస్ట్ క్రైస్తవునిగా పుట్టి క్రైస్తవుని ఇంట్లో పెరిగి కరుణాకర్ అని పేరు పెట్టుకొని క్రైస్తవుల కోసం మాట్లాడకుండా ఒక మతాన్ని పట్టుకొని చెడ్డ మాటలు తిడుతూ దళిత క్రైస్తవులను టార్గెట్ చేయడానికి నా కొడుకు ఎంత తీసుకుండో ఆ మతోన్మాదులతో మనకు తెలియదు. అరే నువ్వు నీ ఏ దేవుని కోసం మాట్లాడుతున్నావో ఆ దేవుని ఆలయాన్ని నిర్మించుకో, నువ్వు ఏమైనా చేసుకో, అది నువ్వు మంచి చేయి, మంచిగా ఆలోచించు. నువ్వు పక్క వాళ్ళని కించపరుస్తేంద్రా మాట్లాడేది నువ్వు. ఈ KARUNAKAR SUGUNA అంటూని హైదరాబాద్ నుంచి మేము తరమ కొట్టబోతున్నాము. హైదరాబాద్లో కాదు, వాడు ఇక్కడ తెలుగు రాష్ట్రాలు కనబడకుండా చేస్తాం నా కొడుకుని. వాడు ఏమనుకుంటున్నా అసలు దళిత క్రైస్తవులు అంటే నీగా, అసలు దళిత క్రైస్తవులనే టార్గెట్ చేస్తున్నాడు నా కొడుకు. వీడు బైబుల్ని చెడ్డగా అంటున్నాడు, దళిత క్రైస్తవులను చెడ్డ మాటలు తిడుతున్నాడు, సంబోధిస్తున్నాడు. వీడిని మాత్రం విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఈ KARUNAKAR SUGUNA అంటోని, లలిత్ కుమార్ అంటోని, డిక్కీ బాబా అంటోని ఇక్కడ నుంచి మీరు అరెస్ట్ చేయకపోతే, నేను ఇక్కడ ప్రభుత్వాలకు చెప్తున్నాను, మీరు అరెస్ట్ చేసి వాళ్ళని చర్యలు తీసుకోకుంటే ఇదే ఒక పెద్ద ఇష్యూ అయిపోతుంది. మేము ఇప్పటి వరకు చాలా ఓపికగా మేము ఆగాము, క్రైస్తవులుగా క్షమించాము, వాడిని చాలా చేశాము. కానీ ఇప్పుడు ఇన్ని రోజులు మా క్రీస్తు కోసము బైబిల్ కోసం మాట్లాడిన వాడు ఇప్పుడు మా భార్య పిల్లలను తిట్టడం స్టార్ట్ చేసిండాడు. నేను డిమాండ్ చేస్తున్నాను, వాని మీద SC ST atrocity case పెట్టాలి. ఒక ఇక్కడ ఉన్న IT case book చేయించాలి. వాడు ఒక వ్యభిచారికుడు, ఆడలను పక్కన పెట్టుకొని ఆడళ్ళతోని అపహాస్యం చేసుకుంటా వేరే మతాన్ని కించపరుస్తూ, దళితులను కించపరుస్తూ, దళిత క్రైస్తవులను టార్గెట్ చేస్తూ బతుకుతున్నాడు.
మన క్రైస్తవులేమో వాని వీడియోలు చూసి అవన్నీ ఫార్వర్డ్ చేసి వానికి సపోర్ట్ చేస్తున్నారు డబ్బుల వారు. అరే కరుణాకర్ సుగ్గున, నువ్వు పంపిన వీడియోలు మేము చూడడం వల్ల నువ్వు బతుకుతున్నావు, నీ భార్య పిల్లలు తల్లిదండ్రులు బతుకుతుర్రా. మీరు దొంగలరా, మమ్మలను వాడుకొని మా పేర్లు వాడుకొని వీడియోలు చేసుకొని బతుకుతున్నా మీరు దుర్మార్గులు రా. మీరు కరుణాకర్ అనే క్రిస్టియన్గా ఫస్ట్ నువ్వు పుట్టి క్రైస్తవునిగా పెరిగి క్రైస్తవ హాస్టల్లో తిని స్కూల్లో తిని బతికిన నా కొడుకువి, నువ్వు క్రైస్తవుల కోసం మాట్లాడుతున్నావు ఏందిరా? అసలు నువ్వు మనిషివేనా? అసలు నేను ఈ దేశంలోనే పుట్టినావా? అసలు నువ్వు ఒక్కడికే పుట్టినావా? ఎన్ని మాటలు అంటున్నావురా లంజా కొడుకులా, చెప్పుతోని కొడతారా? మేము ఉచ్చ తాగాల? నువ్వు రోజు తాగుతున్నావు కదరా, ఆ ఉచ్చ కాకుండా మా ఉచ్చ తాగిపిస్తే నువ్వు కలిసి మాకు దొరుకు. నువ్వు నీకు ఎవడు ఉచ్చ తాగుతావో అప్పుడు తెలుస్తుంది నీకు. క్రైస్తవులంతా కించపరుస్తుంటే మన క్రైస్తవ సోదరులు చూసి ఎలా ఊరుకుంటున్నారండి? ఒక్కసారి రండి, ఒక్కసారి వాని ఇంటికి వెళ్ళి వాని ఆఫీస్కి వెళ్ళి ఒక్కసారి దాడి చేయండి. ఇంకో నా కొడుకు అట్లా మాట్లాడుకుని ఉంటారు ఈ రాష్ట్రంలో. క్రైస్తవులు అంటే శాంతిని బోధించే వాళ్ళే కాదు, అవసరమైతే యుద్ధం చేసేవాళ్ళు కూడా. ఇంకెన్ని రోజులు పడదామండి? విడివిడిగా మనం పని చేయడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. ఒక్కసారి ఇలాంటి శక్తులను కలిసి పోరాడదాం. అరే ఒక్కరు స్పందించలేదు, గవర్నమెంట్ స్పందించలేదు, పోలీసు వారు స్పందించట్లేదు, ఇన్ని మాటలు తిడుతున్నా ఏమనట్లేదు. సరే అడ్డుకుంటే మనం పోయి వాడిని కొడితే వాడిని అడ్డుకుంటే మన మీద కేసులు పెడతారేమో, ఏమవుతుంది? కోర్టులో న్యాయబద్ధంగా చూసుకుందాం. ఎంత భయంకరం అండి, మన అమ్మలను, మన చెల్లెల్ని, మన పిల్లల్ని తిడుతున్నారు, మన దేవుణ్ణి తిడుతున్నారు. రోషం లేదండి క్రైస్తవులకు? రోషం గల క్రైస్తవులు ఎవరున్నా ఇక్కడ కరుణాకర్ సుగ్గున అంటోడు, డిక్కీ బాబా అంటోడు, ఈ నా కొడుకుని ఇక్కడ తరిమేంత వరకు మనం పోరాటం చేద్దాం. వీళ్ళ కోసం వీళ్ళు చిన్న చిటికండి, అసలు ఒక మన చిటికన వేలి మీద ఉన్న వెంట్రుక కూడా పీకలేరు నా కొడుకులు. యూట్యూబ్లలో కూర్చొని దొంగల్లా ఎక్కడో కూర్చొని మాట్లాడుతున్నారు. బజార్లకు వచ్చి మాట్లాడండి, బట్టలు ఇప్పి కొడతాం నా కొడుకులారని మిమ్మల్ని. ఎవడరా మీరు అంతా అసలు? మీరు రాష్ట్రాలలో అల్లకల్లోలం సృష్టించడానికి వచ్చారా? అసలు మీ మాఫియాకి లీడర్ ఎవడరా అసలు? అసలు మీ మాఫియాని ఏర్పాటు చేసింది ఎవడు అసలు? మీరు ఒక దొంగ మాఫియా. మీరు వ్యవచారికులు, వ్యభిచారం చేస్తారు మీ ఆఫీసులలో. మీరు అన్ని చెడ్డ మాటలు మాట్లాడతారు, దేవుళ్ళ పేరు చెప్పి చెడ్డ మాటలు మాట్లాడతారు. అసలు నాయకులే కాదు. ఒక్కసారి బయటికి రా నా కొడుకు, శక్తి ఏందో నా బలం ఏందో మేము చూపిస్తాం నీకు. నువ్వు దొంగలాగా ఎక్కడో కూర్చొని వీడియోలు పెడుతున్నావేంట్రా? పోలీస్ వారికి కేసు పెడితే పోలీస్ వారు తీసుకోరా? అంత ధైర్యమా? సరే చూద్దాం. ఈ కరుణాకర్ సుగుణ అంటోడు ఎక్కడ దొరికినా అక్కడ ముట్టడించండి, ఎక్కడ దొరికినా అక్కడ ఆపండి నా కొడుకుని. క్రైస్తవ ఆడపిల్లలందరూ బయటకు వచ్చి చెప్పులతో నేను చెప్పులు దండలేండి నా కొడుకుకి.
అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు? అసలు నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు? నా కొడక, నువ్వు హైదరాబాద్ నడిబొడ్డున కూర్చొని మాట్లాడుతున్నావా? సరే కూర్చోరా, నువ్వు మాట్లాడు. ఎప్పుడైతే మాకు దొరికావో నా కొడక, నీకు అదే లాస్ట్ వీడియో, అదే లాస్ట్ నీకు ఛాన్స్. ఇది చాలాసార్లు సహనంతో ఉన్నాము, శాంతిగా ఉండాలని ఉన్నాము. మాకు మా దేవుడు చెప్పింది శాంతిని బోధించమని, శాంతిగా ఉండమని చెప్పారు కాబట్టి నేను ఆగుతున్నాము. అరే నువ్వు ఒక్కనే పుట్టినావురా ఇండియాలో, మేమంతా భారతీయులం, భారతదేశంలో పుట్టినందుకు గర్విస్తున్నాం మేము. నా చట్టాలు న్యాయాలు ఇవే చెప్తున్నాయి నా కొడక, నువ్వు ఎవరినైనా నమ్ముకోవచ్చు అని నువ్వు కూడా నాకు ఆపనీకే మమ్మల్ని ఒక్క చర్చ లేకుండా చేస్తావారా? ఫస్ట్ నీ ఒంటిపైన ఉన్న బట్టలు ఉంటాయో లేవో చూసుకో ఫస్ట్ నువ్వు. కొడక, నువ్వు వీడియోలు చేయడం వల్ల, నీ వీడియోలు మా వాళ్ళు చూడడం వల్ల నువ్వు బతుకుతున్నావు. బతుకు తెరివే మేము రా. క్రైస్తవుల పేరు చెప్పండి నీకు ఒకరోజు ఫుడ్ ఉండదు, నువ్వు అడుక్కొని తినవలసిందే కాదు. క్రైస్తవుల పేరు చెప్తేనే నీకు దినం గడుస్తుంది, నీ కుటుంబం నడుస్తుంది నా కొడక. అసలు నీ భార్య పిల్లలు ఎట్లుకుంటుర్రా? నువ్వు వాని విండి ఇట్టి అట్లా తెచ్చిపెడితే ఎట్లా తింటుర్రు వాళ్ళు? KARUNAKAR SUGUNA మరీ మరీ చెప్తున్నా, నువ్వు ఎవడైనా ఎంతైనా సరే, నువ్వు ఈ మధ్యలో బీజేపీ వాళ్ళ పేరు చెప్తున్నావు. బీజేపీ వాళ్ళు ఎవరు, పార్టీ వాళ్ళు ఎవరు నీ ఇలాంటి చెడ్డ పనులు చిల్లర పనులు చేయమని చెప్పరు. పార్టీలకేం సంబంధం రా? మీరు పార్టీల పేరు చెప్పుకొని నాయకుల పేరు చెప్పుకొని బతుకుతున్నారు నా కొడుకులారా. కొడుక, ఎస్టీలతో పెట్టుకుంటున్నావు, దళిత క్రైస్తవులతో పెట్టుకున్నావు, మర్చిపోకు. భారతదేశంలో పుట్టిన ప్రతి వాడు భారత క్రైస్తవుడే. భారతదేశం నుంచి మమ్మల్ని ఎలగొట్టాలని, భారతదేశం నుంచి మమ్మల్ని చేయాలని, ఉచ్చదాగాలని ఇటువంటి మాటలు మాట్లాడినాను అనుకో, నీ అంతు చూస్తాం. త్వరలో నీకు మూడిందిరా, నీకు నీ అంతు చూస్తాం. నిన్ను ఇక్కడ అమీర్పేటలో కాదు బిడ్డ, నువ్వు ఎక్కడ కనబడకుండా చేస్తాం నిన్ను. అసలు ఏమనుకుంటున్నావురా? నీకు ఎంత ధైర్యం రా నువ్వు? మా క్రైస్తవులను మా దేవుని అంటావరా నువ్వు? క్రైస్తవులు తిరగబడితే ఎట్లుంటో చూస్తావారా నువ్వు? క్రైస్తవులు తిరగబడితే నా కొడక నువ్వు నా ఇజ్రా అవుతావు, నా మొగని అవుతావు, నువ్వు అట్లా మధ్యలో ఉంటావు నువ్వు. వీని వీడియోలో ఎవడు షేర్ చేయొద్దు మన క్రైస్తవులు. వీని వీడియోలు మనం చూడడం వల్ల, వీని వీడియోలు షేర్ చేయడం వల్ల, క్రైస్తవుల వల్ల వీడు బతుకుతున్నాడు, మళ్ళీ క్రైస్తవులను తిడుతున్నాడు. ఇలాంటి వాళ్ళకు సపోర్ట్ చేయడం మనం ఎందుకండి? మనము వీని వీడియోలు అందరూ ప్రతి క్రైస్తవుడు రిపోర్ట్ కొట్టండి, యూట్యూబ్లో అందరు రిపోర్ట్ కొట్టండి. ఎన్ని వీడియోలు అంటే దుర్మార్గులు చేస్తే అన్ని వీడియోలు రిపోర్ట్ కొట్టండి, అప్పుడు తెలుస్తుంది ఆడు ఎట్లా చేస్తాడు, ఎట్లా బతుకుతాడు. మా పేరు చెప్తూ మమ్మల్ని రోజు స్మరిస్తూ మా విషయం మాట్లాడుతూ నువ్వు బతుకుతున్నావు యూట్యూబ్లో పైసలతోని. నువ్వు మళ్ళీ మమ్మల్ని కించపరుస్తూ మా దేవుని కించపరుస్తావా? ఎంత ధైర్యం రా నీకు? KARUNAKAR SUGUNA గారి వీడియోలు ఎవరు చూడొద్దు, చూసి ఎవరు షేర్ చేయకండి, ఎవరు చూసినా కానీ రిపోర్ట్ కొట్టండి. ఇది మరీ మరీ ఉంటున్న దళిత క్రైస్తవులందరికీ చెప్తున్నాను, భారత క్రైస్తవులందరికీ చెప్తున్నాను. వీడు మనల్ని ఓన్లీ దళిత క్రైస్తవుల్ని టార్గెట్ చేస్తున్నాడు, మీరు గమనించండి. ఇలాంటి శక్తులు మనం ముందు నడిపిస్తే మనం మన ఉనికిని మనం కోల్పోతాము. చాలా ఎక్కువ చేసిండు. ఇప్పుడు దీన్ని మేము ఖచ్చితంగా national Cristian board దీన్ని తీసుకున్నది. national Cristian board ద్వారా వీడిని ఇక్కడ తన్ని తరిమేసిన దాకా మేము ఊరుకునేది లేదు. వీడు ఎక్కడ కనబడ్డా మాకు ఫోన్ చేయండి, వీడు ఎక్కడ కనబడ్డా అక్కడ వస్తాం మేము.